రైట్. నీ వల్ల పార్టీకి ఫుల్ డ్యామేజ్. సీఎం రేవంత్కు ఢిల్లీ పెద్దల అక్షంతలు. ఎమ్మెల్యేల చేరికపై నేషనల్ మీడియాలో వార్తలు. జాతీయ నేతలకు తలనొప్పిగా మారిన కథనాలు. రేవంత్ రెడ్డికి చివాట్లు పెట్టిన అగ్రనేత ఖర్గే. బీఆర్ఎస్ఎల్పీ విలీనం పేరుతో ఒక్కొక్కరిని చేర్చుకోవడం ఏంటనే ఆగ్రహం. సీఎం రేవంత్ రెడ్డి కారణంగా కాంగ్రెస్ పరువు పోతుందంటూ ఆ పార్టీ అగ్రనేతలు అగ్గి మీద గుగ్గిలమైనట్లు సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికతో జాతీయ మీడియా తమను టార్గెట్ చేస్తుందని, ఆ పార్టీ విలీనమంటూ ఒక్కొక్కరు ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ఏంటని మండిపడ్డారు మండిపడ్డట్టుగా తెలుస్తుంది. పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉంటే తెలంగాణలో మాత్రం ఇతర పార్టీల ఎమ్మెల్యేల చేరికను కాంగ్రెస్ ప్రోత్సహిస్తుందని విమర్శల మూటగట్టుకుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గట్టిగా క్లాస్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ పరువు తీసుకొస్తా తీస్తున్నామని పేర్కొన్నట్లుగా రా వార్తా కథనాలు వెలువడ్డాయి. ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని ఏది ఎల్పీని విలీనం చేస్తానని గొప్పలు చెప్పి ఇప్పుడు రోజుకో ఎమ్మెల్యేని చేర్చుకోవడం ఏంటని కాస్త సీరియస్గానే పెద్ద ఆయన చివాట్లు పెట్టారని తెలుస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలను తెలంగాణ కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుందన్న విషయం తెలిసిందే. ఇక కాంట్రాక్టులు ఇతర కారణాలతో వారిని పార్టీలోకి తీసుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా కప్పారు. పార్టీ ఫిరాయింపులపై స్పీకర్కు గులాబీ పార్టీ ఫిర్యాదు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఒక పార్టీ గుర్తుపై గెలిచి ఇంకో పార్టీలో చేరడాన్ని తప్పుపడుతూ సుప్రీం ఇచ్చిన తీర్పు మేరకు వాళ్లపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విజ్ఞప్తులను సైతం స్పీకర్ బుట్టదాఖలు చేశారు. పూర్తిగా పార్టీ లైన్లో స్పీకర్ ఉన్నారన్న విమర్శలను మూటగట్టుకున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. జాతీయ మీడియా అంటే ఏమంటుందో తెలుసా? జాతీయ మీడియా ఏమంటుంది అంటే పూర్తి స్థాయిలా అక్కడేమో ఆయన భారత రాజ్యాంగం పట్టుకుంటాడు. భారత రాజ్యాంగం పట్టుకొని భారత రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉంటుందో చెప్పాడు ఆయన. చెప్పకుండా ఆయన ఏం చేస్తాడంటే పార్టీ ఫిరాయింపులను మేము వ్యతిరేకిస్తున్నామని చెప్తాడు. ఎవరు? రాహుల్ గాంధీ. కానీ ఇక్కడ మన రేవంత్ మన రామ్మ చిలకమ్మ రాకపోతే ఏయ్ వీని భూమిలో బొక్కలెక్కన్నారా, ఈయన కథేంద్రా, బ్లాక్మెయిల్ చేయ అధికారులతో రైట్స్ చేయమని. ఇగో ఇదే జరుగుతుంది. పోనీ ఇక్కడ ఏది వాళ్ళు భయపడో అది చేసో ఇది చేసో వచ్చిర్రు కదా. వచ్చిన తర్వాత ఢిల్లీకి పోయిన. ఢిల్లీ పోతే జాతీయ మీడియా ఊరుకుంటుందా? మన మీడియాని దేకకపోయినా ఆ మీడియా మనోళ్ళని దేకుతుంది, గట్టిగా దేకుతుంది, మామూలుగా దేకదు, రాడ్లు దించుతుంది ఒక్కొక్కడికి నైంటీ ఎంఎం రాడ్లను. ఏం బిడ్డ ఈడ మీ అధినేతనేమో పార్టీ ఏది ఫిరాయింపులను వ్యతిరేకిస్తూ ఉద్యమం చేస్తున్నాడు అంటూ అక్కడ పొల్లు పొల్లు తెచ్చిందట. ఇది కథ. సో రేవంత్ రెడ్డికి పదవి గండం అవుతున్నది.